మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు కన్నీళ్లు పెట్టుకున్నారు. మున్సిపల్ చైర్మన్ ఎన్నికల సందర్భంగా తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. కడియం కావ్య ఎక్స్ అఫీషియో ఓటు చల్లదంటూ బీఆర్ఎస్ కార్యకర్తలు ఘర్షణకు దిగారు. దీంతో ఎర్రబెల్లి పోలీసులు అదుపులోకి తీసుకుని పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా మున్సిపాలిటీ చేజారిపోతుందని, కష్టపడి పనిచేసిన కార్యకర్తలకు ఏం సమాధానం చెప్పాలని ఎర్రబెల్లి తీవ్ర ఆవేదనకు గురయ్యారు.
రాష్ట్రంలో మున్సిపల్ చైర్మన్ ఎన్నికల్లో చిత్ర విచిత్రాలు, ట్విస్టుల మీద ట్విస్టులు చోటు చేసుకుంటున్నాయి. చాలా ప్రాంతాల్లో అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీల మధ్య తీవ్ర ఘర్షణ వాతావరణం చోటు చేసుకుంటున్నాయి. కొన్ని ప్రాంతాల్లో బీఆర్ఎస్, కాంగ్రెస్ శ్రేణుల మధ్య వాగ్వాదం, మాటల యుద్ధం, దాడులు కూడా జరుగుతున్నాయి. దీంతో తెలంగాణ రాజకీయాల్లో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొంటున్నాయి. అధికార కాంగ్రెస్ పార్టీ అక్రమంగా మున్సిపాలిటీలను కైవసం చేసుకుంటోంది. బీఆర్ఎస్ పార్టీ నేతలు, కార్యకర్తలు ఎక్కడికక్కడ అడ్డుకోవడంతో తీవ్ర ఘర్షణ వాతావరణం నెలకొంటుంది. ఈ సందర్భంగా బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు కన్నీళ్లు పెట్టుకోవడం తీవ్ర చర్చనీయాంశంగా మారింది. తొర్రూరు మున్సిపాలిటీ చైర్మన్ పదవి బీఆర్ఎస్ పార్టీ చేజారిపోవడంతో తీవ్ర మనస్తాపానికి గురైన ఎర్రబెల్లి దయాకర్ రావు కంటతడి పెట్టుకున్నారు. మున్సిపల్ ఎన్నికల కోసం రాత్రి పగలు తిండి నిద్రలు లేకుండా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు కష్టపడి పనిచేశారని, ఎక్కువ సీట్లు గెలుచుకున్నప్పటికీ చైర్మన్ పదవి దక్కకపోవడంతో ఆయన తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. తొర్రూరు మున్సిపాలిటీలో మొత్తం పదహారు వార్డులుండగా అందులో బీఆర్ఎస్ తొమ్మిది, కాంగ్రెస్ ఏడు వార్డులలో విజయం సాధించాయి. అయితే పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, వరంగల్ ఎంపీ కడియం కావ్యాలు ఎక్స్ అఫిషియో ఓట్లతో కాంగ్రెస్ పార్టీ బలం తొమ్మిదికి చేరింది. దీంతో బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలకు బలాలు సమానమయ్యాయి. దీంతో మున్సిపల్ అధికారులు లాటరీ పద్ధతి ద్వారా చైర్మన్ ను నిర్ణయించారు. ఈ నేపథ్యంలోనే కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిచిన కౌన్సిలర్ శ్రావణ్ ను చైర్మన్ గా ఎన్నికయ్యారు. బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లిన M P Kadiyam Kavya ex officio vote చల్లదని బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి ఎర్రబెల్లి దయాకర్ రావు ఆందోళనకు దిగారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు ఎర్రబెల్లి దయాకర్ రావును అదుపులోకి తీసుకుని అక్కడి నుంచి నరసింహపేట్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ నేపథ్యంలోనే ఎర్రబెల్లికి మద్దతుగా మహబూబాబాద్ మాజీ ఎంపీ మాలోత్ కవిత, మాజీ ఎమ్మెల్యే రెడ్యా నాయకులు నరసింహపేట పోలీస్ స్టేషన్ కు చేరుకున్నారు. ఈ నేపథ్యంలో మీడియాతో మాట్లాడిన ఎర్రబెల్లి దయాకర్ రావు ఎమోషనల్ అయ్యారు. పార్టీ కోసం తీవ్రంగా కష్టపడిన గులాబీ పార్టీ కార్యకర్తలకు ఇప్పుడు తొర్రూరు మున్సిపాలిటీ చేజారటంతో తాను ఏం సమాధానం చెప్పాలని ప్రశ్నించారు. రాజ్యాంగానికి విరుద్ధంగా కాంగ్రెస్ పార్టీ నేతలు పనిచేశారంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు.
ఉన్నారు. కార్యకర్తలు కూడా రాత్రింబవళ్ళు కష్టపడ్డారండి. మా కార్యకర్తల కష్టం చూస్తే అయితే నాకు బాధ అనిపిస్తారు. ప్రజలైతే కార్యకర్తలు రెండు రోజుల బట్టి భోజనం లేకుండా పదివేల మంది కార్యకర్తలు వచ్చి రాత్రి వాళ్ళు కష్టపడ్డారు నా కోసం. నేను ఏం చెప్పాలి, ఏదైనా చెప్పాలి, ఎట్లా ఇంత విరుద్ధంగా చేస్తా అంటే రాజకీయాలలో నేను ఉండాలా పోవాలా, నాకైతే బాధ ఉంటుంది. దయచేసి ఏంది ఈ దౌర్జన్యం? పోలీసు వాళ్ళు కూడా దయచేసి ఇట్లా చేయటం కూడా మంచిది కాదు. కేసీఆర్ చూస్తే ఒక పక్క అభిమానం, దయానందం చూస్తే అభిమానం ప్రజలు, కానీ ఇంత అరాచకాలు చూస్తుంటే నాకైతే ఏమన్నా చెప్పండి, నా కార్యకర్తలకు ఏం జవాబు చెప్పుకోవాలి, కార్యకర్తలకు నేను ఏం జవాబు చెప్పాలి? పాపం తెగించి పనిచేసేది ఈ రోజు.
జై తెలంగాణ.